YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం why not daily water, Pulivendula commissioner collector ఆదేశాల మేరకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో నీటి సమస్య తీర్చేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. పులివెందుల్లో నీటి సమస్యలు ఎక్కువగా లేవు, కానీ అక్కడక్కడ నీటి సమస్య ఉంది. తాగునీటి సమస్య ప్రజలు ఇబ్బందులను కొన్ని ఏరియాలలో ఎదుర్కొంటున్నారు అనేది ఇటీవల కాలంలో పెద్ద రాద్ధాంతంగా జరిగింది. అయినప్పటికీ తాగునీటి సమస్యను తీర్చే విషయంలో పులివెందుల మున్సిపాలిటీ సిబ్బంది తగు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ రాముడు ఆదేశాల మేరకు పులివెందుల్లోని మొత్తం సిబ్బంది అంతా కూడా ప్రతి వార్డులో కలయ జరుగుతుంది. ఏ వార్డులో నీటి సమస్య ఉంది, ఏ వార్డులో నీటి సమస్య లేదు, నీటి సమస్య అనేది రాకుండా ఉండాలి. Why not daily water, ఎందుకు మనం ప్రతిరోజు తాగునీటిని అందించలేము అనే నినాదంతో ముందుకు వెళ్ళాలి అని కలెక్టర్ ఆదేశించాడు అని మున్సిపల్ కమిషనర్ రాముడు నా Rama Rajyam ఛానల్కు తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు నుంచి మొత్తం వార్డులు అన్నీ కూడా మొత్తం మున్సిపాలిటీ సిబ్బంది అంతా కలియ తిరుగుతూ ఉన్నారు. ప్రతి వార్డులో ప్రజలను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు, తాగునీటి సమస్య ఎక్కడ ఉంది, అసలు తాగునీటి సమస్య ఉంటే మా దృష్టికి తేండి, ప్రతిరోజు మీరు 24 గంటలు తాగునీరు మీకు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఈ వార్డుల్లో కలియ తిరుగుతున్నాము అని మున్సిపల్ కమిషనర్ రాముడు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం పులివెందుల ప్రజల యొక్క తాగునీటి సమస్య తీర్చేందుకు అధికారులు కలెక్టర్ ఆదేశాల మేరకు తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య. నమస్తే.